ఈ వారం మాత్రం సరుకు చాలా తక్కువ వచ్చిందనమాట. పండగనే ఏమో తెలియదు కానీ చేపలు కూడా పండగగానే చేసుకుంటున్నాయేమో కానీ అసలు చేపలు సరుకు చాలా తక్కువ. హాయ్ అండి, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. ఈరోజు వచ్చేసి చేపల వీడియోలు అంటే ఏమీ లేవు. అయితే ఉప్పు చేపలకి కొన్ని చేపలు అయితే కొన్నాం. ఇదిగోండి, ఇవి వచ్చేసి చీలికలు. చీలికలు తెలుసు కదా, మన ఛానల్ ఎక్కువ చీలికలు చీలికలు అనేది అదే చెప్తూ ఉంటాను. చాలామందికి బోర్ కూడా కొట్టేసి ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చూసిన వాళ్ళు మర్చిపోరు అనమాట. ఇవి వచ్చేసి చీలికలు అనమాట. ప్రజెంట్ మన దగ్గర చీలికలు ఉన్నాయి, అలాగే చప్పిడి సవడాలు ఉన్నాయి, కొన్ని ఉప్పు చేపలు కూడా ఉన్నాయిలేండి. ఇదిగోండి, ఇవైతే ఇంకా ప్రాసెస్ అయిపోయినాయి. ఇంకా ఎండలో వేయటమే, కట్టేశారనమాట. ఇంకా అవి కడిగేసి ఎండలో వేసేసి ఇంకా ఆరిన తర్వాత కోసి ఇంకా బాగా ఎండిన తర్వాత మార్కెట్ తీసుకెళ్ళిపోవడం అనమాట. అదే ప్రాసెస్, చాలా ఈజీ ప్రాసెస్సే, కానీ రేట్ మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే బాగా అన్నీ ఎండిపోతాయి కదా, ఎండిపోయినప్పుడు వెయిట్ తగ్గిపోద్ది, అందుకని చెప్పేసి రేట్ అయితే పెరుగుతుంది అనమాట. మనం చీలికలు కోసాం కదా, అవి ఉప్పులో వేసిన తర్వాత ఎండబెట్టిన తర్వాత ఇలాగైతే మనకు రెడీ అయిపోద్ది. కళ్ళమంతా చూసారా వీటితో నిండిపోయింది, కలకలలాడుతూ చేపలు అయితే రెడీగా ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి, మెసేజ్ కూడా చేయండి. నా నెంబర్ అయితే స్క్రీన్పై అయితే స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, మెసేజ్ చేసేయండి కావాల్సిన వాళ్ళు. రేట్లు అయితే నేను చెప్పేస్తాను అనమాట. ఇప్పుడు ఎందుకు నేను రేట్లు చెప్పట్లేదండి, ఈ వీడియో ఆఫ్టర్ తర్వాత ఎప్పుడన్నా చూసినప్పుడు సేమ్ రేట్లు అడుగుతున్నారు అనమాట. అందుకని చెప్పేసి మనకి కుదరట్లేదు, అందుకే రేట్లు చెప్పట్లేదు. హాయ్.